అమ్మ చేతి పసుబొమ్మగా ప్రాణం పోసుకోవడం, అంతలోనే పరమేశ్వరుడితో తలపడి శిరస్సును కోల్పోవడం, గజాసురుడి తలను జోడించుకొని గజాననుడిగా అవతరించడం, భాద్రపద శుక్ల చవితి నాడు విఘ్నాధిపతిగా బాధ్యతలు స్వీకరించడం, ఇది మనందరికీ తెలిసిన విఘ్నేశ్వర వ్రత కథ. స్వామి గురించి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. విలువైన ఆభరణాలు అలంకరించకపోయినా, ఘనమైన నైవేద్యాలు సమర్పించకపోయినా ప్రమోదుడు పట్టించుకోడు. కానీ గరిక పూజ చేయకపోతే మాత్రం పసిబిడ్డలా చిన్నబుచ్చుకుంటాడు. ఒకానొకప్పుడు విఘ్నేశ్వరుడు దేవతలను బాధిస్తున్న అనలాసురుడనే రాక్షసుని మింగి వారి బాధల్ని తీర్చాడు. అనలం అంటే అగ్నితో కూడిన ఆ రాక్షసుడి శరీర జ్వాలలు స్వామి ఉదరంలో అమితమైన తాపాన్ని కలిగించాయి. ఎవరు ఎన్ని విధాలా ప్రయత్నించినా ఆ బాధ ఉపశమించలేదు. అప్పుడు మహర్షులు దుర్వాంకురాలను, అదేంటి గరికెను ఆయనకు సమర్పించగానే తాపం మటుమాయమైపోయింది. మరొకప్పుడు జనక మహారాజు తన అతిథిగా వచ్చిన వినాయకుడికి అసంపూర్ణ భక్తితో యాంత్రికంగా విందును ఏర్పాటు చేశాడు. ఫలితంగా రాజ్యంలోని ధాన్యపు నిల్వలన్నీ కరిగిపోయాయి. కానీ గణపతి ఆకలి తీరలేదు. ఆ సమయాన పేదరాలైన గణపతి భక్తురాలు ఒక ఆమె అక్కడికి వచ్చింది. ఆమె భక్తితో సమర్పించిన గరికతో గణేశుడు సంతుష్టుడయ్యాడు. ఇలా స్వామికి గరికంటే ఎంతో ఇష్టము. చిన్న గరిక సమర్పిస్తే చాలు, ఎంతో సంతుష్టుడవుతాడు ఆ స్వామి.
దేవలోకాన్ని వీడి మనందరి కోసం భూలోకానికి నవరాత్రుల కోసం వచ్చిన స్వామిని మనస్ఫూర్తిగా పూజిద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ.